పదకొండవ జూన్ పదకొండవ తేదీ మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుందండి. ఇదేంటంటే మనకి చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే లవంగాలతో ఇలా చేస్తుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఇక తిరుగు ఉండదని చెప్పవచ్చు. పట్టిందల్లా బంగారంగా అవుతుందని చెప్ప చెప్పవచ్చండి. పౌర్ణమి ఏంటంటే గనకండి చాలా పవర్ఫుల్. ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ పౌర్ణమి రోజున లవంగాల పరిహారం అనేది చాలా శ్రేయస్కరం అని చెప్పవచ్చు. లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా భావిస్తాం కాబట్టి లవంగాలతో ఏది చేసుకున్నా సరే బాగా కలిసి వస్తుందని చెప్పేసి ఒక నమ్మకం. అందుకే మన ఇంట్లో ఉండే లవంగాలు తీసేసుకుని తీసుకొని ఇప్పుడు చెప్పిన విధంగా ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఎలా చేయాలి తెలుసుకుని ముందు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది అందరికీ షేర్ అవుతుంది. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మనం ఏంటంటే పౌర్ణమి కాబట్టి పౌర్ణమి ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైందండి. పౌర్ణమి రోజు ఎటువంటి ఎటువంటి మనకి భూమి మీదకి లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందంట. కాబట్టి కొన్ని నియమాలు ఖచ్చితంగా ఆచరించాలి. మీ దగ్గర ఎంత స్తోమత లేకపోయినా సరే అండి, ఆవు నేతితో ఏంటంటే కనుక దీపం పెట్టాలి. అలా పెడితే మనకి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా అలానే కాకుండా ఈరోజు ఉదయాన్నే లేచి ఇంటిని క్లీన్ చేసేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. స్నానం చేసిన నీటిలో కూడా ఖచ్చితంగా పసుపు, రాళ్ళ ఉప్పు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. లేదంటే వేపాకు రెబ్బలు కూడా కలుపుకొని స్నానం చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లని వస్త్రాలు ధరించకూడదు. నలుపు ధరిస్తే ఏమవుతుందంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. కాబట్టి మనం నలుపు అసలు పౌర్ణమి రోజు కావచ్చు, అమావాస్య రోజు కావచ్చు, అసలు ధరించకండి. అలా ధరిస్తే మనకు చెడు జరుగుతుందనేసి చెప్తూ ఉంటారు. అందువలన ఇలా చేయకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము మీరు లక్ష్మీదేవి పటం ముందు చక్కగా ఆవు నెతి దీపం పెట్టుకోండి. లేదంటే శివపార్వతుల పటం ముందైనా సరే మనము ఆవు నెతితో దీపం పెడితే చాలా మంచిది. లక్ష్మీదేవి భూమి పైన సంచరిస్తూ ఉంటుందని చెప్పి మనకి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. ఎవరైతే నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజించి ఆరాధిస్తారో చేస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఆ తల్లి కనకవర్షం కురిపిస్తుందని చెప్పడం జరుగుతుంది. ధన సమస్యలు పూర్తిగా తొలగిపోయి రుణ బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కాబట్టి ఇలా చేసుకోండి. ఇక ఆ తర్వాత లవంగాలు తీసుకుని ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ చిన్న పరిహారం కనుక మీరు ఆచరించినట్లయితే మీ సుడి తిరిగినట్లేనండి. ఇక మీ జీవితం మారిపోయినట్టే, మీ దరిద్రం అంతా కూడా పోయినట్లే అని చెప్పవచ్చు. అందుకే ఏం చేయాలంటే లవంగాలు మీ అందరికీ అందుబాటులో ఉంటాయి, దొరికిన దొరుకుతూ ఉంటాయి. కాబట్టి లవంగాలు తీసుకోండి. లవంగాలు ఏంటంటే మనం పరిహారం కోసం తీసుకుంటాం కదా, వాటిని ఏంటి ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు లేకపోతే వేస్ట్ అయిపోతాయి కదా.
లవంగాలు ఏంటంటే పనిచేయవన్నమాట పరిహారానికి. అందుకే పువ్వు ఉండేలా లవంగం మాత్రం చూసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ విధంగా పరిహారాన్ని చేయండి. అంటే మీకు పడుకుంటే చెడు కలలు వస్తున్నాయా, దానివల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావటం లేదు అనుకునేటువంటి వాళ్ళు, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు పౌర్ణమి రోజు మర్చిపోకుండా రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. పురాణాలలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఒక రకంగా చెప్ప ఒక రకంగా చెప్పాలంటే పౌర్ణమి రోజున ఎవరైతే ఇలా లవంగాల పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళు యొక్క సుడి తిరిగిపోతుంది అన్నమాట. ఎందుకంటే చెడు కలల నుంచి విముక్తి కలుగుతుంది. కలలు అనేవి రావడం, కలలు అనేవి ఏంటంటే శాశ్వతంగా ఖచ్చితంగా అండి మిమ్మల్ని కలల నుంచి దూరం అయిపోతాయండి. ముఖ్యంగా చెడు కలలు ఏంటంటే కనుక ఏదైనా వస్తుందేమోనని కొంత భయపడిపోతుంటాం. అలానే అలానే కాకుండా ఏంటంటే కొంతమంది ఇబ్బంది పడిపోతుంటారండి. కలలు మాకు వచ్చి చాలా వరకు భయపెడుతూ ఉంటున్నాయండి, కలల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి అనుకుంటారు. అలాంటి వాళ్ళు కలలు రాకుండా, చెడు కలలు రాకుండా, భయంకరమైనది ఏది కూడా కనిపించకుండా మీకు చక్కగా ఆరోగ్యంగా ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెట్టడానికి ఈ పరిహారం అయితే పనిచేస్తుంది. అలానే కలలు కనుక ఇంకా కలలు కన్ ఏమిటంటే కనుక కలలు స్వస్తి కలలకు అలా స్వస్తి పలకడానికి కూడా ఈ పరిహారం అనేది బాగా యూజ్ అవుతుందని చెప్పవచ్చు. చాలా చిన్న పరిహారం ఫలితంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పౌర్ణమి మనకి ఆదివారం నక్షత్రం బాగుంది, పవర్ఫుల్ పౌర్ణమి అనగా కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకే మీరు ఏంటంటే ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి, సరిపోతుంది. ఇది చిన్నదే అనిపించవచ్చు, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కువ ఫలితాలను అయితే చూడగలుగుతారు. అలా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా లవంగాలు తీసుకోండి. రెండు లవంగాలు తీసుకుని పరిహారం ఖచ్చితంగా రెండు లవంగాలు ఉండాలి, వాటికి పువ్వు ఉండాలి. పువ్వు లేకుండా లవంగాలు తీసుకుంటే వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు కదా. అందుకే రాత్రి పడుకునేటప్పుడు ఒక గాజు గ్లాస్ తీసుకొని తర్వాత పడుకునే ముందు పనులు అయిపోయినాక ఇక పడుకుంటున్నామా అనుకున్నప్పుడు గాజు గ్లాసులో నీళ్ళను తీసుకొని తర్వాత మీరు గనుక రెండు లవంగాలు తీసుకోండి. కుంకుమ కానీ సింధూరం కానీ ఏదైనా పర్లేదండి, చిటికెడు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే కలర్ రావద్దని మీరు సంకల్పం చెప్పుకున్న లవంగాలు ఆ తర్వాత గాజు గ్లాసులో ఈ విధంగా ఇక్కడ చూయించిన విధంగా నీళ్లు తీసుకుని అనంతరం వచ్చేసి లవంగాలు వేసి చిటికెడు కుంకుమను కానీ లేదంటే చిటికెడు సింధూరం కానీ వేసి ఆ తర్వాత ఏంటంటే మీరు పడుకునే చోటు పెట్టుకోండి. పెట్టుకుని నిద్రించండి. కింద పడుకుంటే తల భాగం పైన భాగంలో మంచం మీద పడుకుంటే తల కింద అంటే మంచం కింద మీరు ప పడుకొని చోట తల కింద దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. అలా పెట్టేస్తే మీ అలా నిద్రపోవాలి. నైట్ రాత్రంతా కూడా పడుకోండి. అంటే రాత్రంతా కూడా పెట్టుకోవాలి. రాత్రంతా కూడా మనం ఎటువంటి గనుక ఎలా ఎన్నిసార్లు లేచినా కానీ ఆ నీటిని అయితే చూడకండి. కొంతమంది లేస్తూ ఉంటారు కదండి, అంటే నిద్ర పట్టకలేదంటూ కానీ లేకపోతే అలా లేవటం, కొంతమంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఇలాంటివి చేస్తుంటారండి. అలాంటప్పుడు మీరు కనుక ఆ నీళ్ళని మాత్రం చూడకండి, తాకకండి. నైట్ పడ నైట్ పెడతారు కదా పడుకునే ముందు, తెల్లారిసారి తర్వాత లేస్తారు కదా, లేచినప్పుడు మాత్రమే ఆ నాటిని తీసే నీటిని తీసేసి బయట పడేసేయండి. తొక్కని ప్రదేశంలో పడేయండి, తొక్కే ప్రదేశంలో వేయకండి. ఎందుకంటే రాత్రంతా కూడా పెట్టాం కాబట్టి ఏదైనా చెడు ఉంటే అది అట్రాక్ట్ చేస్తుంది మనల్ని, దాన్ని వాటర్ అనేది వాటి నుంచి మనకి విముక్తి కలిగేలా చేస్తుందండి. చెడంతా కూడా తొలగిపోయి మనకు అద్భుత ఫలితం అయితే రావడానికి మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పవచ్చు. ఈ ఇక కళ్ళ కళలు అనేవి ఏంటంటే అవి రాకుండా ఉండడానికి ఇది చక్కగా పనిచేసే పరిహారం అండి అని చెప్పుకోవచ్చు. చిన్నదే, ఇంకా కళలు అనేవి రావు. ఈ పరిహారం చేసిన తర్వాత కళలన్నీ కూడా ఆగిపోతాయి. కళల నుంచి మీరు మంచి రిలీఫ్ అవుతారు. సఫర్ అయిపోతున్నాము, బా బాగా పీడకలలు వస్తున్నాయి అనుకునేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మనం ముగింపు పలికినట్లే. ఈరోజు ఈ ఒక్క రోజు అండి ఈ విధంగా కనుక చేస్తే ఈ పరిహారము తప్పకుండా మేలు చేకూరుతుంది. అద్భుతం అంటే అద్భుతాలను చూస్తారన్నమాట. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీకు తిరుగుండదన్నమాట. కలలు అనేవి చాలామందికి భయంకరంగా వస్తాయి. కొంతమందికి ఏంటంటే కలలో వచ్చిన కళ అంటే వెంట వెంటనే కలుస్తుంది. అది వచ్చిన రెండు మూడు రోజులకి ఏదో ఒక రకంగా ఏంటంటే ఇబ్బందులు కలుగుతుంటాయి. చాలా బాధపడిపోతుంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎవరికి చెప్పాలో అర్థం కాదు కూడా. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు తెలియకుండా కూడా ఇటువంటి మనం బాధపడిపోతూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఈ చిన్న పరిహారాలు చేసుకుంటే రాత్రికి రాత్రే కలలకు ఫుల్ స్టాప్ పెట్టచ్చు, బ్యాడ్గా వచ్చే వాటికి అన్నమాట. అంటే కలలు వస్తే మంచిది అండి. మంచి కలలు వచ్చాయనుకోండి మంచి జరుగుతుంది. అదే చెడు కలలు వస్తే మన మనం ఏంటి మనం కొంత చెడు జరిగిపోతుందేమో అని చెప్పేసి భయపడిపోతుంటాం అనుక్షణమైన తలుచుకొని. అలాంటి చెడు కలల నుంచి ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలా కాకుండా ఉండడానికి ఈ పరిహారం అనేది పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. చాలామంది రిజల్ట్ అయితే తెచ్చి పెడుతుందండి, మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇంకా మీరు ఆశ్చర్యపోతారు, మాకు ఇంత ఫలితం వచ్చిందా, అసలు మేమైతే చాలా సఫర్ అవుతున్నామండి, మేమైతే యంత్రాలు వేయించుకున్నాము, మంత్రాలు వేయించుకున్నాము, అయినప్పటికీ కూడా ఇట్లానే మేము ఇబ్బంది పడుతున్నాం అనుకుంటారు. అలాంటి వాళ్లకు చక్కగా విముక్తి కలిగించడానికి ఉపయోగపడే పరిహారం చాలా చిన్న పరిహారం కాబట్టి ట్రై చేయండి, తప్పకుండా ఫలితం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. మీరైతే ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారు. రిజల్ట్ని చూసేసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పౌర్ణమి రోజు ఇది రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చేయండి. చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇంట్లో యజమాని అయినా యజమానురాలైనా ఎవరైనా పర్లేదండి, మన పిల్లలు కూడా చేసుకోవచ్చండి. ఎవరిది వారు సపరేట్గా చేసుకోవాలని అని చెప్పడం జరుగుతుంది. ఎవరివి కలపకండి. అంటే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటే ఇద్దరు ముగ్గురు మీ మంచం మీద పడుకుంటారని అలా ఒకటే గ్లాస్ పెట్టకండి. ఎవరిది వారికి సపరేట్గా పెట్టేసుకుని ఎవరికి వా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి పెట్టేసుకుంటే చేసేసుకుంటే సరిపోతుంది.
కొంతమంది ఏంటంటే భూత ప్రేత పిశాచ కలలు వస్తాయి. కొంతమంది ఏంటంటే కనుక నార్మల్గా ఏదేదో వచ్చినట్లు మీద కూర్చుంటున్నట్టు, గొంతు నులిమినట్లు, లేదంటే ఆ కలల వల్ల కొంచెం సఫర్ అయినట్లు ఇలా వస్తుంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కలలు వస్తాయి. కొంతమందికి భయంకరంగా, కొంతమందికి నార్మల్గా ఇలా వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి అయితే ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ప్రయత్నం చేసి చక్కగా ఫలితాన్ని పొందండి. మీకుండి ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనటువంటిది కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఈ విధంగా మీరు పరిహారం చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మంచి సుఖ సంతోషాలతో ఉండగలుగుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పునైతే చూడగలుగుతారు. లవంగాలే కదా, లవంగాలు ఏం జరుగుతుంది అనుకుంటారేమో. లవంగాలంటే లక్ష్మీదేవికి ఇష్టమండి. నీళ్లు నారాయణ చపనంగా చెప్పబడుతుంది. కుంకుమ చాలా వరకు దిష్టిని తీసేస్తుంది. సింధూరం కూడా ఎలా అలానే ఏంటంటే మంచిని చేకూరుస్తుంది అన్నమాట. అందుకే ఇవన్నీ కూడా కలుపుతున్నాం కాబట్టి మనం మంచి రిజల్ట్ని చూడొచ్చు. ఇక తర్వాత ఇంకొక పరిహారం అండి, అది ఏంటంటే లవంగాలకు సంబంధించింది. ఇలా కలలు కాకుండా నార్మల్గా మనం చేసుకోవచ్చు. ఇంట్లో దరిద్రం పట్టి పీడిస్తుంది. అలానే కాకుండా చెప్పాలంటే కనుక ఒక రకంగా దిష్టి కొడుతూ ఉంటుంది. దిష్టి వల్ల సఫర్ అయిపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పిన విధంగా ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మీరు అంటే చిన్న పరిహారం అండి. ఒక తమలపాకును తీసుకుని అందులో చిటికెడంత కుంకుమ కానీ సింధూరం కానీ, కుంకుమ సింధూరం ఏదైనా పర్లా ఇదే తీసుకోండి. అది తీసుకొని రూల్స్ ఏమీ లేదండి. రెండు లవంగాలు తీసుకోండి. తమలపాకులో మాత్రమే పెట్టాలి. తమలపాకులో ఒకవేళ దొరకకపోతే మాత్రం రావి ఆకు కూడా యూస్ చేసుకోవచ్చు, అందులో పెట్టుకోవచ్చు. తమలపాకు దొరికితే తమలపాకులో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే మీరు మాటి మాటికి భయం, బిగులు, ఆందోళన కలిపి డిప్రెషన్లో ఇబ్బంది పడుతున్నారు, ఎలా కలుగుతుంది అని అనుకున్నప్పుడు ఉన్నట్టుండి ఏడుస్తూ ఉంటాం. అన్నట్టుంటే అన్నట్టుండి మేము ఇబ్బంది పడిపోతున్నామండి అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో వదిలేసి రండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు భయం, బిగులు, ఆందోళన, దిష్టి దోషం ఇలాంటివి చిన్న చిన్న సమస్యలన్నీ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడ బయటపడగలుగుతారు. రావి చెట్టు దగ్గర పడేసేయండి. అంటే రావి చెట్టు దేవతా వృక్షం కదండి, అక్కడ పడేయడం వల్ల ఇబ్బందులు కలుగుతుందేమో అండి, దానివల్ల మాకు చెడు జరుగుతుందేమో అండి అనుకుంటారు. ఏం చెడు జరగదు. శాస్త్రంలో చెప్పబడిన పరిహారం కాబట్టి పౌర్ణమి రోజు ఎవరైతే ఈ విధంగా పరిహారం ఈ విధంగా ఆచరిస్తారో అలాంటి వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయని మాట. భయం అనేది ఉండదు, తెలియకుండా ఉంటుంది. మనం ఏం ఏదో చేయకపోయినా చేసినట్టు భయపడిపోతుంటాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కాళ్ళు చేతుల్లోనికి పోతుంటాయి, ఏం చేయాలో అర్థం కాదు. పనికి వెళ్దామంటే భయం భయం అవుతూ ఉంటుంది.
చాలా భయం పడుతూ ఉంటామండి. తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తాయి కదా. ఇలా ఏంటంటే ఏదైనా ఆవహించినప్పుడు ఇలా జరుగుతుంటుందండి. అది పోగొట్టుకోవడానికి తమలపాకులని అలానే కాకుండా లవంగాలు, కుంకుమ, సింధూరం చక్కగా పనిచేస్తుంది. చాలా చిన్న పరిహారం కాబట్టి ఆచరించుకోండి. తప్పకుండా మీరైతే మార్పును చూడగలుగుతారని చెప్పవచ్చు. అంటే చిన్న చిన్న పరిహారాలను మనకు పెద్దగా ఫలితాన్ని ఇస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితాలతో పాటు మన జీవితాన్ని మారుస్తాయి. అవి ఏంటంటే మనం చాలా బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి వాటికి చెక్ పెట్టుకోవచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే దిష్టి అండ్ బాగా దిష్టి కొడుతూ ఉంటుంది, ఇంకా ఇబ్బంది పడుతున్నాము కలుగుతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక నిమ్మకాయ తీసుకొని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని అందులో ముందుగా ఒక స్పూన్ అంతా రాళ్ళ రాళ్ళ ఉప్పు అంతా రాళ్ళ ఉప్పు పోసుకోవాలి. ఒక లవంగం గుచ్చి, అంటే ఒకటి కానీ రెండు కానీ లవంగాలు గుచ్చి అందులో కుంకుమ అర స్పూన్ వేసేసి ఆ తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయను ఒక పేపర్లో పెట్టి తల చుట్టూ పదకొండు సార్లు దిష్టి తీసుకుని కూడా పోవాలి. మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోవాలి, మాకంతా కూడా మంచి జరగాలి అని చెప్పి చేకూరాలి, దగ్గరికి చెడు రాకూడదు అని, మాకు ఇబ్బంది కలగకూడదు అనేసి సంకల్పం చెప్పుకోండి. చెప్పేసిన తర్వాత నిమ్మకాయను ఆ కనుక పేపర్లోనే చుట్టేసి దూరంగా ఉండండి, పడేయండి. చాలా ఇలా చేయండి. ఏమవుతుందంటే కనుక మీకు అంటే ఇలా దిష్టి ఉంటే ఉంటుంది కదా, ఆ దిష్టి నుంచి మీరు విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. దిష్టి అనేది మీకు కొట్టదు, దిష్టి అనేది మీ దగ్గరికి రాకుండా పనిచేస్తుంది. అలా కాకుండా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు పౌర్ణమి ఉంది, మాకు కొన్ని కొన్ని పౌర్ణమి సార్లు పౌర్ణమి కలిసి రాదండి, కొంతమంది బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా పౌర్ణమి అనుకూలించే లాగా ఉంటుందండి. ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయని ఇలా నాలుగు భాగాలుగా కోసినప్పుడు ఏమవుతుందంటే నాలుగు వైపుల నుంచి కూడా వచ్చి దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఇదంతా కూడా తొలగించడానికి ఈ నాలుగు మ నాలుగు మనకి నిమ్మకాయలు ఉన్నాయి కదండి, ఈ ఇవి నాలుగు బదులు అవి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడతాయండి. నాలుగు ముక్కలు కూడా ఈ నిమ్మకాయలు ఏంటంటే కనుక నలువైపుల నుంచి మనల్ని అంటే అటాక్ అయ్యే కొద్ది మనకి మనకి నలుగు వైపు నాలుగు వైపుల నుంచి కూడా అసలు ఏదైతే వస్తుందో ఆ చెడు అంతటి నుంచి కూడా అటాక్ అయ్యే కొన్ని దుష్ట శక్తులు కావచ్చు, లేదంటే కనుక దిష్టి దోషం ఇలాంటివి ఉంటూ ఇక ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి విముక్తిని మనం పొందవచ్చు, కలిగించడానికి ఉపయోగపడతాయని చెప్పి పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం అయితే పొందండి.
అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురి అవుతారు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి. ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలన్నీ కూడా ఏంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడినవి, అత్యంత శక్తివంతమైనవి. Ninety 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 nine percent మనకు ఫలితం చేకూరుతుందండి. మనం ఏంటంటే ఫలితాలు కూడా ఎక్కువగా పొందగలుగుతాం. కొంతమంది పరిహారాలు చేస్తూ ఫలితం వస్తుందో రాదో అని చెప్పి భయ ప్రయోజనం ఉంటుందో లేదా అని ఇబ్బంది పడతారు. కానీ అలా కాదు, మీరు తప్పనిసరిగా మీకు ఏంటంటే మంచి చేకూరుతుంది, మంచి జరుగుతుంది అని కూడా పడేసిన పడేసి కాబట్టి మనకు మనం చెప్పుకున్న పరిహారాలు అయితే ఆరు లవంగాలు అయితే సరిపోతాయి. కానీ కుంకుమ ఎక్కువ పడుతుంది. ఇంకా ఆ తర్వాత మనకేం అవసరం లేదండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి, మంచి ఫలితాలు ఇస్తాయండి ఇవి ఈజీగా అన్నమాట. ఇలా చేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే పౌర్ణమి కదా, ఖచ్చితంగా పౌర్ణమి రోజు ఎంత లేని వాళ్ళైనా సరే యాలకులు కనుక పరిహారాలకి చేస్తుంటారు. యాలకులు అంటే లక్ష్మీదేవికి ఇష్టం, లక్ష్మీ స్వరూపం, ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి అవి అనేవి అవి లేకుండా చేస్తాయి. యాలకులతో ఏం పరిహారం చేసుకున్నా బాగా కలిసి వస్తుందన్న ఒక నమ్మకం. అందుకే మన ఇళ్లలో యాలకులు ఉంటాయి కదా, అలాంటి యాలకులు ఐదింటిని తీసుకోండి. ఐదు యాలకులు మన ఏంటంటే అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఐదు యాలకుల వల్ల మనసు సుడి తిరిగిపోయి మనకంతా కూడా మంచి చేకూరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేదని చాలామంది బాధపడిపోవడం, ఇబ్బంది పడిపోవడం, ఎంత చేసుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగగానే కలగట్లేదని చెప్పి బాధపడతారు. మాకు లక్ష్మీదేవి అనుగ్రహమే లేదండి అని బాధపడుతుంటారండి కొంతమంది. అలాంటి వాళ్ళు పౌర్ణమి రోజు ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఉదయం పూట దీపం పెట్టేటప్పుడు, లేక ఒకవేళ ఆ సమయాలలో మాకు వీలు పడదు, మేము అప్పుడు చేసుకోలేమండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో లక్ష్మీదేవి ఖచ్చితంగా భూమి మీద అంటే ఇలా ప్రయాణిస్తూ ఉంటుందన్నమాట. భూమి మీద తిరుగుతూ ఉంటుంది. ఈ ఆ సమయాలలో ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టమైన యాలకుల పరిహారం చేస్తే ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామందికి యాలకుల గురించి తెలియని రహస్యం ఉంది. పౌర్ణమి రోజు ఇరవై ఒక్క యాలకులు తీసుకొని పసుపు రంగు ఉండే దారం తీసుకుని ఆ యాలకులు గనక సూది సహాయంతో మాలగా కొట్టి ఆ యాలకులను ఇరవై ఒక్క యాలకులు తీసుకోవాలండి. దీనికి తీసుకున్న తర్వాత అవి మాలగా గుచ్చి తర్వాత ఆ యాలకులు ఏంటంటే లక్ష్మీదేవి చిత్రపటానికి సమర్పించినట్లయితే మంచి ఫలితం చేకూరుతుంది. దరిద్రుడు కూడా ధనవంతుడవుతాడు, బిచ్చగాడు కూడా ధనవంతుడవుతాడు. అలానే కాకుండా ఏంటంటే డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. ధన సమస్యలు ఏదైతే ఉంటుందో అవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అద్భుతాలు జరుగుతాయి. యాలకుల పరిహారం ఏంటంటే పౌర్ణమి రోజు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనం శుక్రవారాల రోజు యాలకుల మాల అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం. కష్టం ఉన్నప్పుడు, కోరిక తీరినప్పుడు అలా అలానే కాకుండా ధనం రానప్పుడు చేస్తాం. ధనం రానప్పుడు చేసుకోవచ్చు, కష్టం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. కానీ నార్మల్గా పౌర్ణమి రోజు ఈ విధంగా ఆచరించుకోవడం వలన అయితే మంచి ఫలితాలు ఉంటాయి, అలా మంచి జరుగుతుందన్నమాట. అందువలన మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఒకవేళ వీలుంటే విపరీత ధన సమస్య ఉందండి, డబ్బు రావట్లేదండి, నరకం చూస్తున్నామండి అనుకుంటారు, డబ్బు పుట్టట్లేదు అనుకుంటారు కదా, మిగలదండి రూపాయి కూడా మాకైతే అస్సలు ఉంటే ఇబ్బంది పడుతుంటారు. అసలు పుట్టి అస్సలు మాకు అవకాశం అవసరానికి కూడా డబ్బు ఉండదనుకుంటారు. మేము ఎంత ట్రై చేసినా కూడా వ్యాపారాలు మూతపడిపోతున్నాయండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాము అన్ని రకాలుగా కూడా అని చెప్పి అనుకుంటుంటారు. అలాంటప్పుడు యాలకుల మాల సమర్పించండి. తర్వాత తీసి బీరువాలో కానీ, వ్యాపారం చేసే చోట కానీ, లేకపోతే కబోర్డ్స్లో కానీ, ధనం దాచుకునే ప్లేస్లో కానీ లక్ష్మీదేవికి సమర్పించాం కాబట్టి వాటిని పవిత్రంగా ఉంటాయి కాబట్టి ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి అలా చక్కగా దాచుకోండి. అప్పుడు రుణ బాధలు తీసేస్తాయండి. డబ్బు ఏదో ఒక రూపంలో చేతికి అందేలా చేస్తాయి. యాలకుల మాల అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్. శాస్త్రాల ప్రకారం యాలకులు ఏంటంటే ధనికంతో పోలుస్తూ ఉంటాయి. అంటే డబ్బు ఆకర్షించడానికి నెంబర్ వన్గా పనిచేస్తాయి. మనం ఏంటంటే సుగంధ ద్రవ్యాల ఒకటి కదా యాలకులు, లక్ష్మీదేవి చాలా ఇష్టమైనవి అన్నమాట. యాలకులు ఏంటంటే మంచి వాసన కలిగి ఉంటాయి. అలానే కాకుండా తీపి పదార్థాలతో ఇలా వాడుతు పరిహారాల కోసం కూడా చేస్తాం. అలానే ఈ పరిహారం పరంగా ఈ విధంగా మాల సమర్పించడం కానీ, కొన్ని విధి విధానాలు ఆచరించడం కానీ చేస్తాం. కాబట్టి వ్యాపార సంస్థల్లో కానీ, ఇంట్లో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోండి. వీలుంటే చేసుకోండి, కుదరదంటే నే అంతా చేయలేమండి అనుకుంటే నార్మల్గా ఏంటంటే ఐదు యాలకులు తీసేసి మీరు ఏం చేయాలనుకుంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టేసిన తర్వాత సంకల్పం చెప్పుకోండి. అమ్మ మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, జీవితం మారాలి, ఎలా అయినా సరే తల్లి డబ్బు ప్రసాదించు, ధన సమస్యలు ఏదైతే ఉంటుందో దాన్ని తీర్చమ్మా, నువ్వు తప్ప నా మా ధన సమస్యలను ఎవరూ తీర్చలేరు, నువ్వు అనుగ్రహిస్తే బిచ్చగాడు సైతం కుబేరుడుగా అవుతారు కదమ్మా, మమ్మల్ని సంకల్పం చెప్పుకోండి. ఐదు యాలకులు తీసుకోండి, లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి, ధూపదీప నైవేద్యాలతో పూజించండి. పూజించిన తర్వాత యాలకులు తీసేసి మీ పర్సులో పెట్టండి. భర్త సంపాదన పెరుగుతుంది, అదృష్టం అనేది పడుతుంది, చక్కగా ఐశ్వర్యవంతులుగా మారిపోతారు, ఇబ్బంది అనేది తొలగిపోయి మనకంతా కూడా మేలే చేకూరుతుందన్నమాట. ఇలా కూడా పౌర్ణమి రోజున ఈ పరిహారం చేయవచ్చు. అలా ఏంటంటే ఈ పరిహారం కూడా శాస్త్రాలలో చెప్పబడ్డాయి కాబట్టి ఎంతో నమ్మకంతో మంచి ఆలోచనలతో మంచి ఫలితాలు కలగాలని చెప్పి చెప్పుకోండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ మీ కళ్ళతో మీరే చూస్తారని చెప్పి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.